నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. అలా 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 మనం శ్రీ విశ్వావసు నుంచి పరాభవాలోకి అనగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించేశాము. అయితే ఈ తెలుగు క్యాలెండర్ ప్రకారము చాంద్రమాన ప్రకారం మనకి అరవై సంవత్సరాలకి అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కొక్క కొత్త పేరు ఉంటుంటుంది. అయితే మనకి ఈ అరవై సంవత్సరాలలో ఇప్పుడు రాబోయేది శ్రీ విశ్వావసు తర్వాత పరాభవ అనే కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. అయితే ఈ పరాభవ అనే సంవత్సరం మనకి ఎలాంటి సందేశాలను ఇస్తుంది, ఎలాంటి ఫలితాలు ఇస్తుంది, ఈ పరాభవలో మనకి గ్రహాలు ఎలా చలనం చేస్తాయి అనే విషయాలను మనం తెలుసుకుందాము. ఇన్నాళ్ళు యోగాల గురించి చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మరి కొత్త సంవత్సరంలోకి వచ్చేసాము. ఈ కొత్త సంవత్సరంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, గ్రహస్థితులు ఎలా మారతాయి, ఆ గ్రహాలు ఇచ్చే ఫలితాలు దేశ కాల మాన పరిస్థితుల ప్రకారము న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, ఇలా ఒక ప్రతి ఒక్క రంగంలో ప్రకృతి దగ్గర నుంచి తర్వాత నేచర్లోను, ప్రకృతిలోను, తర్వాత దేశ దేశ పరిస్థితుల్లోనూ, న్యాయ వ్యవస్థలోను, ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ ఈ యొక్క ఫలితాలు మనకి కనబడుతూ ఉంటాయి. కానీ జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనుషులకు మాత్రమే కష్టాలేమో అని అనుకుంటాం. కాదు, దేశానికి కూడా కష్టాలుంటాయి, ప్రకృతికి కూడా కష్టాలుంటాయి. సో ఇలాంటి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, వాతావరణంలోనూ అన్ని రకాలుగా చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ మార్పులు మనకి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము. అయితే ఈ తెలుగు పంచాంగం ప్రకారము మనం ఇప్పుడు శ్రీ పరాభవ అంటే ప్రతి దానికి ముందు శ్రీ అనేది పెడతాము. ఎందుకు శ్రీ అనేది పెడతాము అంటే కనుక ఆ మంచి జరిగే సంవత్సరాలు కొన్ని ఉంటాయి, చెడు చేసే క్రోధినామ సంవత్సరం అని ఉంది. క్రోధి అంటే క్రోధం అనమాట. సో ఆ క్రోధాన్ని కంట్రోల్ చేయడం కోసము మన శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే, పండితులు ఋషులు ప్రతి దానికి ఒక మంచి ఉండాలి అని మనకి ఆ ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేయమని చెప్పారు. సో యాక్చువల్ నేము పరాభవ అయినప్పటికీ మనము శ్రీ పరాభవ అని చెప్పుకుంటాం అనమాట. అంటే పరాభవము అంటే అవమానాలు జరగడం అనమాట, దాని అంతర్గత మీనింగు. కానీ ఆ అవమానాల్లో కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో శ్రీ అనేది యాడ్ చేసుకుంటూ మనము శ్రీ పరాభవాలోకి ఎంటర్ అవుతున్నాము. అయితే ఈ కొత్త సంవత్సరంలో గ్రహస్థితులు ఆ వాటి యొక్క ప్రభావాలు ఎలా ఉండబోతాయి, ఏ పరిహారాలు మనం పాటించాలి, ఎటువంటి పూజలు పునస్కారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలి, ఈ అంశాలన్నీ మనము ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే ముందుగా మేషాది ద్వాదశ రాశుల వారికి చూసుకున్నట్టయితే కనుక ఓవరాల్గా చెబితే మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్క రాశికి వారి యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అని తెలుసుకుంటే కనుక మీ మీ గ్రహస్థితులను బట్టి, మీ మీ రాశులను బట్టి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేసుకోవాలనేది చాలా సులువుగా మీ అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మంచి జరగాలి అని కోరుకుంటూ కొత్త సంవత్సరపు శుభాకాంక్షలతో ముందుకు వెళ్తున్నాను. నమస్తే. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వారికి రెండు వేల ఇరవై ఆరులో ఎలా ఉండబోతోంది? ఇరవై ఐదులో ఇలా ఉంది, డిస్టర్బెన్స్గా ఉంది, సరిగా జరగలేదని కొంతమంది, చాలా చక్కగా ఉందని కొంతమంది, ఇలాగా అనుకున్న వాళ్ళకి ఇరవై ఆరులో ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, బాగుంటుందా అనే అంశాలు ఆతృత, ఉత్సాహము, ఎగ్జైట్మెంట్, టెన్షను అందరికీ ఉంటుంది. అయితే ఈ సంవత్సరం ఈ ఇరవై ఆరు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారము మనకి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే పరిహారాలు, ఫలితాలు ఈ ధనస్సు రాశి వారి మీద ఏ అంశంలో ఏ రంగంలో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అనేది చూద్దాము. ముందుగా గ్రహస్థితులు చూసినట్టయితే కనుక శని భగవానుడు నాలుగు, రాహు పదకొండు, కేతు ఐదు, గురు ఒకటి, సూర్యుడు తొమ్మిది, చంద్రుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నారు. మరి ఈ సంచార ఫలితాలు విద్యార్థులకు ఎలా ఉండబోతోందంటే కనుక స్టూడెంట్స్లో డెవలప్మెంటు, గ్రోత్ అనేది కనబడుతుంది. అన్ని రకాలుగా చాలా చక్కగా ఉండబోతున్నారు. అయితే గురువు యొక్క బ్లెస్సింగ్స్ వీళ్ళకి, అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం వీళ్ళకి సంపూర్ణంగా ఉందన్నమాట. చాలా చక్కగా ఉండబోతోంది. వీరు ఏ రంగంలోకి వెళ్ళినా సక్సెస్ సాధించే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా వీళ్ళకి ఫేవరబుల్గా ఉన్నాయి. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కాదు, లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాదు, ఇలా మీరు ఏ పని చేసినా, ఏది రాసినా, ఏది అనుకున్నా చక్కగా జరిగే అవకాశము, చదువు పరంగా మాత్రమే అనుకున్నా చక్కగా జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రతి ఒక్క స్టూడెంటు డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, రికగ్నిషను మీకు బాగా ఉంటుంది. అంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశము, మీ యొక్క పనికి గుర్తింపు వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ కనబడుతోంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక మీకు కొన్ని డెడ్ లైన్స్, తర్వాత వర్క్ ప్రెషరు చాలా ఎక్కువగా ఉండే అవకాశం కనబడుతోంది. కొలాబరేషన్ కూడా మీకు అవసరము, అంటే అందరితో కలగలుపుకుంటూ పని చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా సమన్వయ ధోరణిలోనే వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. ఇంకా IT రంగంలో చూసినట్టయితే కనుక మీ యొక్క స్కిల్స్ని ఎన్హాన్స్మెంట్ చేసుకోవాలంటే డెవలప్ చేసుకునే ప్రయత్నం చేస్తూ కొత్త కొత్త ప్రాజెక్టులు వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేయండి, లేదా కొత్త ఆఫర్స్ వస్తే కనుక తీసుకునే ప్రయత్నం చేయండి. వేరే ప్రాంతాలకు వెళ్ళాలి వస్తే కనుక వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇలా మీకు ఏదైతే మంచి మంచి ఆఫర్స్ వస్తాయో, మంచి అవకాశాలు వస్తాయో వాటిని అందుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ట్రేడింగ్, కన్సల్టెన్సీ, దీంతో పాటు పార్ట్నర్షిప్ ఎవరైతే భాగస్వామ్యం గురించి ప్రయత్నం చేస్తున్నారో, భాగస్వామ్యం వ్యాపారం కోసం చేయాలని అనుకుంటున్నారో, లేదా చేస్తున్న వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకోవాలనుకుంటున్నారో, ఈ ముగ్గురు వ్యాపార సంబంధికులకు మంచి జరిగే అవకాశము, ప్రాఫిట్స్ వచ్చే అవకాశము, విశేషమైన గ్రోత్ అంటే మీ వ్యాపారం అభివృద్ధి అవ్వడము, ఇలాంటివన్నీ ఈ సమయంలో గోచరిస్తున్నాయి. అంటే చెప్పాలంటే ధనుసు రాశి వాళ్ళకి ఇరవై ఆరు కూడా చాలా చక్కగా ఉందన్నమాట. ఇన్వెస్ట్మెంట్స్ చేసుకునేటప్పుడు మాత్రము కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం ఎవరైనా తెలుసుకొని మంచి చెడ్డ విచారించి అప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి. తర్వాత ఇంకా వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మీకు మంచి పంట విశేషంగా పండుతుంది, పండిన పంటకు దిగుబడి పెరుగుతుంది. దీంతో పాటు అన్నీ మీరు ఏ పంట వేసినా లాభాలు వచ్చేటట్టే గోచరిస్తోంది. ఇక నుంచి కూడా అలాంటి పంటలే వేసేటట్టుగా ప్రాంతానికి సంబంధించి, మీ యొక్క మట్టికి సంబంధించి, ఆ వాతావరణానికి సంబంధించి, నీటికి సంబంధించినటువంటి పంటలు వేసుకున్నట్టయితే ఉత్తరోత్తర అంటే భవిష్యత్తులో కూడా మీకు లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీరు ప్రాపర్ ఇరిగేషన్ అంటే వ్యవసాయ పద్ధతులు క్రమ పద్ధతిలో ఒక సిస్టమాటిక్ వేలో కనుక చేయడంతో పాటు పెస్ట్ కంట్రోల్ అంటే క్రిమి సంహారక మందులు కానీ లేదా రసాయన ఎరువుల విషయంలో కానీ వీటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుని చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతుంది. సాధ్యమైనంత వరకు రసాయనాలకి దూరంగా ఉంటూ సేంద్రియ పద్ధతులను మాత్రమే అవలంబించే పని చేసుకోండి. ఎందుకంటే రసాయనాల వల్ల మీకు నష్టము, క్రిములకి ఎంత నష్టమో చల్లే మీకు కూడా అంతే నష్టం ఉంటుంది కదా. ఈ విషయంలో ప్రతి ఒక్క రైతు జాగ్రత్తలు పాటించుకోండి. మీ ఆరోగ్యమే దేశ శ్రేయస్సు. రైతంటూ ఉంటేనే ప్రతి మనిషి కంచంలోకి అన్నం వస్తుంది. కాబట్టి మీరు క్షేమంగా ఉండండి, ప్రజలను కాపాడుకోండి. దానికి మీరు క్షేమంగా ఉండాలంటే ఏం చేయాలి? మీరు మంచి మంచి వ్యవసాయ పద్ధతులను ప్రవేశపెట్టుకోండి, రసాయనాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. తర్వాత రాజకీయ రంగం చూసినట్టయితే కనుక పబ్లిక్ సపోర్టు, సీనియర్స్ యొక్క గైడెన్స్ మీకు మంచి పద్ధతిలో అంటే పాజిటివ్ వేలో ఉండేటట్టుగా గోచరిస్తోంది. ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఇంకెప్పుడు ఉండేదే కదా మనకి, ఆపోజిట్ పా ఆపోజిట్ పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ కిందకి లాగాలని, బురద జల్లాలని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా మిమ్మల్ని మీ మిమ్మల్ని మీరు ఆ ప్రజెంటేషన్ విషయంలో అంటే మిమ్మల్ని మీరు ప్రజలకు చూపించుకునే విధానంలో చక్కని నేర్పుని ప్రదర్శిస్తారు. వాళ్ళ యొక్క ఛాలెంజెస్ని మీరు తిప్పికొట్టే ప్రయత్నం కూడా చేస్తారు. తర్వాత కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఫ్యామిలీలో మంచి మెయింటెనెన్స్ అంటే అన్యోన్యమైన వాతావరణం ఉండడంతో పాటు చిన్న చిన్నవేవో మైన్యూట్గా వస్తాయి. ఒక చిన్న ఆవగింజలో అర్ధభాగం నూరో భాగం అంతా మనస్పర్ధలు వచ్చినప్పటికీ అవి అలా గాలికి ఎగిరిపోయినట్టు ఎగిరిపోతాయి తప్ప పెద్దగా మిమ్మల్ని బాధించేటట్టుగా అయితే ఈ సమయంలో కనిపించడం లేదు. అయితే పిల్లల విషయంలోనూ స్పౌస్ విషయంలోనూ కూడా చాలా చక్కని అన్యోన్యమైన వాతావరణమే కనిపిస్తోంది. అంటే ఓవరాల్గా ధనుర్రాశి వాళ్ళకి చాలా చక్కగా ఇరవై ఆరు కూడా ఉండబోతోందన్నమాట. ఇంకా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక ఒక త మానసిక ఒత్తిడి మినహా ఎటువంటి అనారోగ్య సూచనలు గోచరించట్లేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారము, ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా గురువుకు సంబంధించిన ఆరాధన చేయాలి, గురు సంబంధిత ఆలయాలు దర్శించాలి, నవగ్రహ ఆలయంలో గురువుకి ప్రత్యేకంగా మీ పేరిట పూజ చేయించుకోవడము, ఇలాంటివి చేసినట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంది. అయితే మీరు ఆ సాధ్యమైనంత వరకు గురువారం రోజు ఒంటిపూట భోజనం చేయడం కానీ లేదా ఉపవాసం చేయడం కానీ చేస్తూ ఆ పసుపు రంగు వస్త్రాలను ధరించి ఏదైనా కీలకమైన పనులు కానీ కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం కానీ ఇలాంటివి ఏమైనా మంచి ఇంపార్టెంట్ కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు లేదా కార్యాలు చేసేటప్పుడు ఇలాంటి వాటన్నిటికీ సాధ్యమైనంత వరకు పసుపు రంగు వస్త్రాలనే ప్రిఫర్ చేసే ప్రయత్నం చేసుకోండి. ఓం గుం గురవే నమః అనే ఈ మంత్రాన్ని గురువారం రోజు నూట ఎనిమిది సార్లు చదువుకునే ప్రయత్నం చేస్తూ దాన ధర్మాలు, దేవాలయ దర్శనాలు ఇవి చేసుకున్నట్టయితే చక్కని ఫలితాలు పొందుతారు. ఈ యొక్క ఇరవై ఆరులో ప్రతి ఒక్కళ్ళు గతంలో నిరాశ చెంది ఉంటే కనుక ఈ సమయంలో మీ కోరికలు తీరాలని, మీరు మంచిగా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ, అందరికీ అన్ని పనులు సకాలంలో జరగాలి అని కోరుకుంటూ గురు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి. శుభం భూయాత్.